హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, కాలేజెస్కి వెళ్లకుండా. అందువల్ల వాళ్ళకి ఏమేమి లంచ్ వేసాను మీరు చూసేయండి. పాపకేమో మెంతికూర టమాటా
మెంతికూర? నాకు తోటకూర అని చెప్పావు.
<laughs> అలా చెప్పి మాయం చేస్తాను అనమాట. మా పాపకి మెంతికూర టమాటా రసం చేశాను. మాకు లెఫ్ట్ ఓవర్ది చికెన్ చారు ఉన్నదండి. ఇంకా చికెన్ చారు వైట్ రైస్ ఉండి ముగ్గురం కలిసి కబుర్లు చెప్పుకుంటా భోజనం చేసాము. మీరు లంచ్లో ఏం చేశారో కామెంట్ చేయండి. మా పిల్ల నన్ను దగా మోసం అని పాటలు పాడుతుంది. మరి ఇలా దగా చేసి మోసం చేసి పెట్టకపోతే పిల్లలకి హెల్త్ ఎలా వస్తుందండి? ఈరోజు అయితే మా లంచ్ అయితే ఇదేనండి. మీరేం లంచ్ చేసుకున్నారు? పిల్లలందరూ కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళిపోయారా? భర్తలు ఆఫీస్కి వెళ్ళిపోయారా? మీ వంట అంతా అయిపోయినాదా? రెస్ట్ తీసుకుంటున్నారా? ఏం సినిమాలు చూస్తున్నారు? నేనైతే సినిమాలు చూద్దాం అనుకుంటా, పిల్లలు ఏమో ఇంట్లోనే ఉన్నారు, కుదరట్లేదు. వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటా ఈ రోజంతా గడిపేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.